లీ అశోక్ మళ్ళా కలిసిపోయినారు ఇక ముగ్గురు కలిసి ఒక టీం పేరు పెట్టుకున్నారు మనోజ్ అశోక్ దామోదర్ మా ఎంఏడిగాడు ఇట్లా భగత్ సింగ్ లెక్క అవుతాడు ఏమో

ఇంజనీరింగ్ చేస్తాను ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కుతాను గుర్రం ఎక్కినవాడీ తాతడా సిగ్గులు ఎదురు నీకు చచ్చిపోయిన వాళ్ళ మేము కుట్టి పెడుతున్నావు ఏంద్ర ఇది చీపుగా చీపు ఆవకాయ అంకుల్ డిస్రెస్పెక్ట్ఫుల్ గా మాట్లాడుకోండి అంకుల్ నేను చెప్పాను లడ్డు స్టఫ్ తెచ్చుకుందాం రా అని ఆడే ఆకేద్దాం మేనేజ్ చేద్దాం పర్లేదు అన్నాడు స్టఫ్ ఏందిరా ఆవకాయ ఏందిరా షూర్ లేడీ స్పీకింగ్ బాబాయ్ ఎవడా నీకు బాబాయ్ సరిపోతుంది అన్న ఈసారి మొహం చేసి అని వదిలేసే నీ ముఖం ఇప్పుడు చూస్తున్నా నీ ముఖం చూసి వాణి మొదలు పెట్టేది అయినా మీకు బుద్ధి చెప్పే పెద్దోళ్ళు లేరా కెమిస్ట్రీ ఎక్స్పెరిమెంట్ కోసం మిగతా ల్యాల్కోల్ అడిగి కదరా చేసుకోబెట్టలో థ్యాంక్ యూ బాజే అంకుల్ ఏ యాగో నువ్వు దీంతో దాంతో ఇంతోని కాదు అంకుల్ ఆంటోనీస్ ఫైనల్ ఇయర్ ఎన్ని నుంచో చూడంకుల్ పరిచయమే పది నిమిషాలు కాలే బెస్ట్ ఫ్రెండ్ లెక్క పర్సనల్ క్వశ్చన్ సెట్ ఆడతారు నాన్న మీరు బిహేవ్ యూర్ సెల్ఫ్ అంకుల్ లూ అంకుల్ పెద్ద మనిషి కాబట్టి నేను ట్యూబ్ లైట్లు ఎంత డిస్కషన్ పెడతలే లైట్ ఏంటా ఎవడరా వాడు ఎలక్ట్రీషియనా ట్యూబ్లైట్ ట్యూబ్లైట్ అంటున్నాడు ట్యూబ్ లైట్ చెప్పో ఎందుకు బోర్డు కాలు కాకు తాయిత పెట్ట అవి తీసుకో ఓకే ఇగో చెప్తున్నాను చూడు ఈసారి పరీక్షలలో నీకు మార్కులు తక్కువ రావాలి నీ ఇగో నీ బర్త్డే గిఫ్ట్ తీసుకొచ్చిన హ్యాపీ బర్త్ డే మా అయ్య పోతూ పోతూ కంప్లైంట్ ఇచ్చాడు చాలా సీరియస్ తీసుకున్న మ్యాటర్ని భగత్ సింగ్ బాయ్స్ అసలు ఏం జరుగుతుందో మొత్తం గుడ్ ఈవినింగ్ సార్ మీకోసం ఒక గిఫ్ట్ లాంగ్రెల్లా మీకు ప్రాబ్లం అవ్వచ్చు ప్లీజ్ హ్యాండ్ రెడీ బాయ్స్ ఏం చేయబోతున్నారు వీళ్ళు త్రీ అందుకేనా అన్న క్యాంపస్లో ఒక్క సిసి కెమెరా కూడా ఉండదు సూపర్ అన్న మరి ఎట్లుంటారా మనతోని తర్వాత అంతా మంచిగానా అన్న అంత బాగానే ఉండేరా కానీ మనోజ్ గాడే మా గ్యాంగ్లోకి ఓ వైరస్ని తీసుకొచ్చు ఓకేంటండి ఆరోజు చూసిన అవ్వరు కదండి అది జస్ట్ టైం పాస్ కోసం టైం పాస్ ఏంటండి మరి నువ్వు అలా చూస్తుంటే ఏం చేయాలి సిగ్గుతో తల దించుకోవాలా లేదా భయంతో కాడ తిప్పుకోవాలా సి నాకు ఏదో ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా సో ఎంటర్టైన్మెంట్ ఏంటండి రేపు పొద్దున నేను ప్రేమిస్తులో బర్లా నేను పిక్చర్ ఉండే అనిపిస్తే అప్పు అర్జున్ రెడ్డిలో కొండల్లాగా నన్ ముగ్గురు పౌడర్ లాగేస్తే మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా నువ్వు ఏదో స్వాతి ముత్యంలో మాట్లాడకు నేను టూ వన్ సిక్స్ పస్ నీ గురించి కావ్య నాకు మొత్తం చెప్పింది అగనగడి కావ్యనా అన్న కాచిగూడ కావ్యనా కర్మనగఢ కావ్యనా శృతి అంటే నాతో కప్ కాఫీ తాగామంటే డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఓకే సో ఒక కప్ కాఫీ మేడం టెన్ రూపీస్ ఒక కప్ కాఫీ టెన్ రూపీస్ ఒక కప్ కాఫీ టెన్ రూపీస్ ఒక కప్ కాఫీ టెన్ రూపీస్ ఎరు నవ్వులు నవ్వడం కాదురా నీకు దమ్ముంటే ఒక అమ్మాయిని పడేసి నాకు చేత కాదు అసలు ఈ పోర్ల పంచాయతీ నా సిలబస్ లో లేదు అదేంటి ఇప్పటిదాకా లవ్ చేయలేదా మామా ఇప్పుడు టెన్త్ వరకు క్రికెట్ లవ్ చేసినా ఇంటర్ సైలెన్స్ సినిమా ఏందిరా సైలిస్ చదువుకుని లైబ్రరీకి వస్తారా ఇంటికి బా ఇంటి అంటే అమ్మాయి లేని కలర్ ఏం పడలే ఎందుకు మామ వచ్చి పడిపోద్దు మామ అంటే లేడీస్ మ్యాట్స్ కదా హ్యాండ్ స్వెట్టింగ్ లెగ్ షేకింగ్ షై ఈస్ కమింగ్ ఒక్కవేళ ఎవరైనా అమ్మాయి నువ్వు నాకు నచ్చావు ప్రేమించుకుందాంరా రా కలిసిందాం రా అంటే చేస్తే మనల్ని నేను చేస్తారు మామ అశోక్ గారిని చేస్తారు మన ఇలాగా మధ్యలోకి నన్ను ఎందుకు నేను మేము జస్ట్ ల్యాప్ పార్ట్నర్స్ అంతే నా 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 మామ జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివిన నాలెడ్జ్ చెప్తున్నారా మీరు ల్యాబ్ పార్ట్నర్స్ కాదురా లైఫ్ పార్ట్నర్స్ ఎంత కొట్టుకున్న కథలు వాడినా చివరికి మీరే కలుస్తారా ప్రేమించుకుంటారు పెళ్లి చేసుకుంటారు పిల్లలు కూడా అంటారా ఆ పిల్లలకి పేరు ఆడబెడతాడు ఏం చూస్తున్నాం నీకెవరు దొరకరు ఈడ బస్సు పిల్లనికల పడి పడి ఆమె పీకి పీకి పిచ్చోడైపోతాడు మామ ఇది గ్యారెంటీ ఆయన ఫ్రీ బర్డ్ రా నాకు ఇట్లాంటివి ఏం లేవు నన్ను చూసి ఏ అమ్మాయి ఇంప్రెస్ అవ్వదు నన్ను ఏ అమ్మాయి ఇష్టపడదు

హాయ్ డీడీ ఏంటి లైబ్రరీలో తెగ అపద్దాలు చెప్తున్నావు నీకెవరూ ఇంప్రెస్ అవ్వరు నేను ఎవరు ఇష్టపడరు అనుకుంటున్నావు కానీ నువ్వంటే చాలా మందికి ఇష్టం నాకు ఇంకా ఇష్టం అది చెప్పడానికి ఈ లెటర్ నేను ఎవరూ ఏంటి లాంటి డీటెయిల్స్ ఎక్స్పెక్ట్ చేయకు బట్ మ్యాటర్ ఇది ఇట్లు ఓ అమ్మాయి అమ్మాయిరా నీ కొంచెం వోరం కూర్చోట్లా హండ్రెడ్ రటింగ్ చూసుకొని పెట్టేస్తావా రేయ్ ఆ హండ్రెటింగ్లో లో ఉన్నారా ఎందుకు తెలుసా అమ్మాయిలో కూడా కరువు ఉండదు కాబట్టి లెటర్ అమ్మాయి ఏ బోకునప్పుడు రాసేట్రా లెటర్ మామ మమ్మల్ని అనుమానిస్తున్నావారా మామ ఎంత మంది లైఫ్ లో నేనే ఏంజిల్ ప్రియా డాడీ స్టిల్ ప్రిన్సెస్ పర్ల్ సమంతానో మీకు తెలుసా డే జిల్లా పరిషత్ స్కూల్ తెలుగు మీడియం రా ఇవన్నీ లత్కోర్పలు చేసి ఉంటాయి అట్లాంటివి అట్లాంటివి ఇవాళ మీరు నాతో అరే అరే డీడీ ఒక అమ్మాయి నీకు లెటర్ రాస్తే నమ్మలేకపోతున్నావు చూడు అతిరా నీ దరిద్రం అంతకన్నా దరిద్రం ఏంటంటే ఆ అమ్మాయి నీకు లెటర్ రాయడం అది కరెక్టే నీ ఇంట్రెస్ట్ అమ్మాయిలే కాదు కదా హలో హాయ్ హాయ్ అక్కడ దామోదర్ ఉన్నాడా అదే డీడియా

నేను రాసిన లెటర్ అందిందా ఏ లెటర్ అదే నేను రాసిన లెటర్ వెన్నెల్లో ఆడపిల్ల ఓకే రెండు క్వశ్చన్స్ ఉన్నాయి నా దగ్గర క్వశ్చన్ నెంబర్ వన్ ఆ లెటర్ మీరు రాసిండ్ర అవును కపీ దట్స్ క్వశ్చన్ నెంబర్ టూ మీరు నిజంగా లేడీసా ఆ కప్ మామ లేడీస్ మామ లేడీస్ అసలు ఎవరండి మీరు ఆ మీ పేరేంది మీ కథ ఏంది

అసలు ఎక్స్పెరిమెంట్స్ లేట్ అయిందే వాడి వల్ల అరే ప్రాపర్ గా కమ్యూనికేట్ చేస్తే ఒక్కరోజైనా ఈ రోజు సోలోగా చేయమంటే మాత్రం ఫాస్ట్ గా ఫినిష్ చేసి అరే ఒక అమ్మాయి ఒంటరిగా ఉంది నేను ఏమైనా డ్రాప్ చేయాలా ఎవరైనా వస్తున్నారా అని అడగాలని కామన్ సెన్స్ లేదా వాడికి ముందే ఫోన్ చేసిండు అరే జర్నీ ఉంటారు ఉంటుంది ప్రాక్టికల్స్ తర్వాత వెళ్ళి డ్రాప్ చేయి నాతో అన్కంఫర్టబుల్ అని చెప్పిండు కాకపోతే నేను బిజీ ఉన్నావు కాబట్టి ఆడే డ్రాప్ చేయమని చెప్పినా ఆడు బయట ఉంటాడు చూడు నువ్వుకే వందకు మడే